Telangana రాష్ట్రంలో వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్ మరియు సీనియర్ అసిస్టెంట్లకు ఏడు సంవత్సరాల నుండి బదిలీలు లేక ఉద్యోగులు మానసికంగా కుమిలిపోతున్నారు. కనుక వారిని వెంటనే బదిలీ చేపట్టాలని మంగళవారం రోజు తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పనుల శాఖ నాన్ గెస్టెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుసేన్, వరంగల్ డివిజన్ అధ్యక్షులు కె గోపి కిషోర్, ఉద్యోగ సంఘ నాయకులు బొంబాయి రమేష్, కె జగదీష్, ఎంఎం శర్మతో కలిసి తెలంగాణ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కె హరితకు కలిసి రిప్రజెంటేషన్ అందజేయడం జరిగింది. ఈ శాఖలో కొన్ని సంవత్సరాల నుండి జూనియర్ అసిస్టెంట్ మరియు సీనియర్ అసిస్టెంట్లకు బదిలీలు లేక ఉద్యోగులు ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. కావున చాలా మంది అనారోగ్యాలకు గురై ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది రెండు సంవత్సరాల లోపు పదవీ విరమణ చేసే ఉద్యోగులు కూడా ఇంకా ఎప్పుడు మా బదిలీలు జరుగుతాయని ఉద్యోగ సంఘ నాయకులకు అడుగుతున్నారు. కనుక వీరి యొక్క సమస్యలను పరిష్కరించాలని దృష్టిలో ఈ రోజు వాణిజ్య పనుల శాఖ కమిషనర్ కి కె హరిత దృష్టికి తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెస్టెడ్ ఉద్యోగుల సంఘం పక్షాన రిప్రజెంటేషన్ అందించడం జరిగింది. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు నా వంతు కృషి చేస్తారని కమిషనర్ కె హరిత ఉద్యోగ సంఘ నాయకులకు హామీ ఇచ్చారు.